శుభవార్త, త్వరలో పాత పెన్షన్ విధానం, ఏపీటీఎఫ్ నాయకులకు సిఎస్ హామీ. త్వరలో ఉపాధ్యాయులు, ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం వర్తింపచేస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి హామీ ఇచ్చారని ఏపీటీఎఫ్ నాయకులు తెలిపారు. నూతన సంవత్సరం బుధవారం ఏపీటీఎఫ్ జవహర్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు G Hrudayaraju, S Chiranjeevi PF, AP GLI loans, claims, surrender లీవులు, మెడికల్ రియంబర్స్మెంటు, 11వ PRC 2018 నుంచి పెండింగ్లో ఉన్న డిఏలు, 117 జీవో రద్దు, మున్సిపల్ టీచర్ల సమస్యలు తదితర డిమాండ్లపై చర్చించారు. త్వరలో AP civil services joint staff council సమావేశం కూడా ఏర్పాటు చేస్తామని సిఎస్ హామీ ఇచ్చారని ఏపీటీఎఫ్ నాయకులు అయితే తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షులు కె నరసింహారావు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు డి రవీంద్ర ప్రసాద్లు కూడా ఇందులో పాల్గొన్నారు. సో ఈ విధంగా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చినట్టు వీరు చెప్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.